Hi hello welcome to our channel. నేను మీ ప్రశాంత్. సో ఈ దసరా దివాళీ అండ్ ఈ ఇయర్ ఎండ్ కి అయితే చాలా offers అయితే ఉంటాయి. ముఖ్యంగా ఏవైతే ఎలక్ట్రికల్ వస్తువులు ఉన్నాయో అయితే ఇదే క్రమంలో ఇంకా జిఎస్టీ కూడా తగ్గించనున్నారు కాబట్టి రెండు స్లాబులుగా అయితే ఈ ట్వంటీ సెకండ్ నుంచి అయితే తగ్గిస్తున్నారు కాబట్టి మరి ఎంత జిఎస్టీ తగ్గుతుంది, ఎంత offers ఉన్నాయి, వేటి వేటి మీద ఎలా ఉన్నాయి offers, ముఖ్యంగా మన ఏసీల మీద కానివ్వండి, ఫ్రిడ్జెస్ మీద కానివ్వండి, ఇంకా మనకి ఏవైతే టీవీలు ఉన్నాయో సో ఎవిటెవిటి మీద జిఎస్టీ అనేది అప్లై అవుతుంది, ఎంత అప్లై అవుతుంది, ఎంత తగ్గుతుంది, మరి ఎన్ని బుకింగ్స్ అవుతూ ఉన్నాయి అనే విషయాలు అయితే తెలుసుకుందాం. ప్రజెంట్ అయితే మనం వచ్చేసి కోటిలో ఉన్న అదీప్ ఎలక్ట్రానిక్స్ ఎలక్ట్రానిక్స్ లో అయితే ఉన్నాము. సో మీకు ఈ అడ్రస్ వచ్చేసి కోటి అదీప్ ఎలక్ట్రానిక్స్ అని సెర్చ్ చేసినా గానీ, మ్యాప్ లో సెర్చ్ చేసినా గానీ డైరెక్ట్ ఇక్కడికైతే లొకేషన్ అయితే వస్తుంది. అండ్ మనకి ఇక్కడ ఎలాంటి offers ఉన్నాయనేది అయితే ఒకసారి అయితే చూసుకుందాం. అండ్ ఇక్కడ ఉన్న మేనేజర్ తో అయితే మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. హాయ్ అన్న, మీ పేరు?
నా పేరు విజయ్ కుమార్ అండి.
ఓకే, సో మనకి ఏంటంటే ఇప్పుడు ఏసీల్లో చాలా offers అయితే ఉన్నాయి. అంటే మనకి బిగ్ బిలియన్ డేస్ కూడా స్టార్ట్ అయిపోయాయి కాబట్టి సో దసరా దివాళీకి ఇయర్ ఎండ్కి అయితే చాలా offers ఉంటాయి.
అవును,
అండ్ ఇదే క్రమంలో జిఎస్టీ కూడా ఇంకా తగ్గించనున్నారు కాబట్టి సో మరి ఎలా బుకింగ్స్ ఎలా అవుతున్నాయి అండ్ ఎంత ఎంత తగ్గుతుంది ఒక్కసారి మనకి ఏసీల నుంచి స్టార్ట్ పెడితే ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఏసీ అంటే మనకు ఇంతకుముందు జిఎస్టీలో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండే, అప్పుడు ఆ జిఎస్టీ పోయి మనకు ట్వంటీ ఎయిట్ ఎయిటీన్ పర్సెంట్ అయింది.
ఓకే
ఆ ఎయిటీన్ పర్సెంట్ అంటే మనకు టెన్ పర్సెంట్ మనకు డిస్కౌంట్ ఉంది. ఇప్పుడు టెన్ పర్సెంట్ తగ్గింది మీకు జిఎస్టీలో. అంటే ఇప్పుడు ఏసీ మీకు ముప్పై వేలు ఉంటే ఆ జిఎస్టీ మనం టెన్ పర్సెంట్ తీసుకుంటే అది మీకు మూడు నాలుగు వేలు తగ్గుతుంది ఇంకా దాంట్లో.
ఓకే
ప్లస్ ఇంకా దాంట్లో మనకు ఏమంటే ఏసీస్లో ఆల్ బ్రాండ్స్ ఉన్నాయి మన దగ్గర. ఇంకా ఎస్పెషల్ ఏమంటే మన దగ్గర ఏసీస్లో ఇన్స్టలేషన్ కూడా ఉంది మనకు. ఇన్స్టలేషన్ ఫ్రీ ఉంది మనకు, కొన్ని బ్రాండ్స్లో ఇన్స్టలేషన్ ఫ్రీ ఉన్నాయి. ప్లస్ ఏసీస్లో మీకు twenty eight percent ten percent అయినందుకు మనకు ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ వస్తుంది. దాంట్లో బుకింగ్ కూడా స్టార్ట్ అయినా మా దగ్గర చాలా. ఇంకా మనకు వచ్చే సీజన్ దసరా దివాళీలో మనకు ఇన్స్టలేషన్ కూడా ఫ్రీ ఉన్నాయి కొన్ని బ్రాండ్స్ లో. ఆల్ ఓవర్ బ్రాండ్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి ఏసీస్ లో. All size one ton, one point five ton, two ton all size available ఉన్నాయి. ఆల్ బ్రాండ్స్ అవైలబుల్ ఉన్నాయి.
సో మనకి ఒక్కసారి ఒక రేట్ అయితే చూసుకుందామన్నా. ఇప్పుడు ప్రజెంట్ మనకి ఎల్జీ అయితే ఉంది. సో ఈ ఎల్జీ ఏ స్టార్ అంటే ఎంత స్టార్ అండ్ మనకి దీని దీని గురించి ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేయండి. దీని రేట్ ప్రజెంట్ ఎంత ఉంది అండ్ ఆఫ్టర్ ట్వంటీ సెకండ్, ఈ సెప్టెంబర్ ట్వంటీ సెకండ్ తర్వాత జిఎస్టీ అప్లై అవుతుంది కాబట్టి ఎంత ఉంటుంది అనేది ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ప్రజెంట్ ఎల్జీ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఎల్జీ మనకు ఇప్పుడు ప్రజెంట్ అయితే థర్టీ సెవెన్ థౌసండ్ ఉంది. ఓకే, ఇది twenty eight percent present.
ఓకే, ఇది ఏ స్టార్ అన్న?
After twenty two తర్వాత ఇదే మీకు ఎయిటీన్ పర్సెంట్ వస్తుంది. అయితే మీకు ట్వంటీ సెవెన్ థౌసండ్ లో టెన్ పర్సెంట్ మైనస్ అవుతుంది. అయితే మీకు అప్పుడు దాంట్లో థర్టీ త్రీ థౌసండ్కి వస్తుంది ఏసీ ఇది.
ఓకే, అంటే ఇప్పుడు ప్రజెంట్ ఎంత ఉంది?
Twenty second తర్వాత ప్రజెంట్ థర్టీ సెవెన్ థౌసండ్ ఉంటుంది ఇది.
Okay
One point five ton four star.
Okay అంటే మనకి
నార్మల్ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా, దాంట్లో మనకు థర్టీ థౌసండ్ లోపల కూడా ఏసీ ఉంది మన దగ్గర, గోద్రేజ్ బ్రాండ్ ఉంది. ఓకే, Godrej, Whirlpool, Lloyd, Blue Star, Hitachi, Daikin, all brands available ఉన్నాయి దీంట్లో.
ఓకే, సో అంటే మనకి ఇంచుమించు ఫోర్ థౌజండ్ అయితే తగ్గుతుంది అనమాట.
ఫోర్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ తగ్గుతుంది మీకు. అంటే సైజ్ బట్టి మోడల్ బట్టి ప్రైజెస్ ఉంటాయి మీకు. దాంట్లో కంపెనీ బట్టి ప్రైజెస్ ఉంటాయి, దాంట్లో తగ్గుతుంది. ప్లస్ ఇంకొకటి మీకు థర్టీ టూ ఇంచెస్ అబోవ్ ఎట్లయితే forty three, fifty five, fifty inches ఉన్నాయో ఆ ఎల్ఈడి టీవీస్ లో కూడా మీకు ప్రైస్ తగ్గుతుంది. దాంట్లో కూడా మనకు twenty eight percent eighteen percent అవుతుంది. ఓకే, దాంట్లో కూడా మన దగ్గర ఆల్ బ్రాండ్స్ ఉన్నాయి, ఎల్జీ, సామ్సంగ్, సోనీ, ఎంఐ. ఇంకా మన దగ్గర స్పెషల్ ఆఫర్ ఉన్నాయి దసరా దివాళీకి. కొంచెం మనకు మన షాప్ స్పెషల్ ఆఫర్ వస్తుంది. దాంట్లో మనకు ఏమంటే థర్టీ టూ నుంచి మనకు sixty five seventy five inches వరకు ఆఫర్, దసరా దివాళీ ఆఫర్ వస్తుంది.
సో ఒక్కసారి మనకి ఒక్కొక్క ఏసీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా అన్న? అంటే నార్మల్ గా ప్రైజెస్ ఎంత ఉన్నాయి అండ్ ఎంత పడుతుంది అండ్ మనకి జిఎస్టీ ఆఫర్ అప్లై చేసుకుంటే ఎంత పడుతుంది అనేది ఒక టూ త్రీ ఏసీస్ మీరు ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే కనుక.
ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది Godrej one point five ton three star A C. Present అయితే మీకు ఇది థర్టీ వన్ థౌసండ్ ఉంది. దీంట్లో జిఎస్టీ తగ్గిస్తే మీకు టెన్ పర్సెంట్, ఇప్పుడు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉంది. అదే మీకు ట్వంటీ సెకండ్ తర్వాత టెన్ పర్సెంట్ మైనస్ అవుతుంది, తగ్గుతుంది. అంటే ఎయిటీన్ పర్సెంట్ వస్తుంది మీకు. అప్పుడు ఎయిటీన్ పర్సెంట్ వస్తుంది. ప్లస్ ఇప్పుడు అంటే మీకు థర్టీ వన్ థౌసండ్ ఉంది, ఇప్పుడు మీకు జిఎస్టీ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉంది. అదే మీకు థర్టీ వన్ థౌసండ్లో after twenty eight twenty two తర్వాత మీకు టెన్ పర్సెంట్ మైనస్ అవుతుంది. అయితే మీకు ట్వంటీ ఎయిట్ థౌసండ్లో వస్తుంది ట్వంటీ సెకండ్కి.
ఓకే, అంటే ఇప్పుడు ప్రెసెంట్ ఎంత ఉందన్న?
After twenty second ప్రజెంట్ థర్టీ వన్ ఉంది.
థర్టీ వన్ అంటే మనకి లాస్ట్ జిఎస్టీ offers అన్ని అప్లై చేసుకొని.
జిఎస్టీ అప్లై చేసినాక మీకు ట్వంటీ ఎయిట్ థౌసండ్కి వస్తుంది ఇదే ఏసీ.
వావ్,
ఇంకా దాంట్లో మనకు స్పెషల్ ఆఫర్ వస్తే ఇంకా తగ్గుతుంది మీకు. ప్లస్ ఇన్స్టలేషన్ కూడా ఫ్రీ ఉంటుంది.
ఓకే
దసరా దివాళీ offers వస్తాయి కదా, దాంట్లో మనకు బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి.
ఓకే సో అంటే ఇంచుమించు మనకి ఫోర్ థౌజండ్ అయితే తగ్గుతుంది అనమాట.
ఫెస్టివల్ సీజన్ అని ఫోర్ థౌసండ్ అయితే తగ్గుతుంది. ఏ ఏసీ అయినా తీసుకుంటే మీకు four thousand, three thousand, five thousand బట్టి తగ్గుతుంది మీకు. ప్లస్ కొన్ని మోడల్స్లో మీకు ఇన్స్టలేషన్ కూడా ఫ్రీ ఉంటుంది.
సో మనకి వారంటీ గ్యారంటీ ఎలా ఉందన్న ఇక్కడ?
వారంటీ గ్యారంటీ అంటే మీకు అవుట్డోర్కి టెన్ ఇయర్స్ ఉంటుంది, ఇండోర్కి ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. ఇండోర్కి మొత్తం టోటల్ కంప్రహెన్సివ్ వారంటీ ఉంటుంది ఫైవ్ ఇయర్స్. ఫైవ్ ఇయర్స్లో ఏమైనా అయితే మీకు కంపెనీ పే చేస్తుంది. ఇంటర్నల్ ఏమైనా ప్రాబ్లం టెక్నికల్ అయితే మీకు కంపెనీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేసిస్తారు.
సో మనం ఇక్కడ నుంచి ఇంకా అంటే not only Hyderabad ఎక్కడైనా తీసుకొని.
All over Hyderabad, Telangana, A P, U P, M P, all over India service ఉంటుంది. నువ్వు ఎక్కడైనా తీసుకోవచ్చు, ఇండియా వరకు హోమ్ సర్వీస్ ఉంటుంది,
సో ఇప్పుడు నేను ఇక్కడ ఎల్జీ ఏసీ తీసుకొని అక్కడ ఉన్న షోరూమ్ లో తీసి చూపించుకోవచ్చా?
చూపించుకోవచ్చు. ఆక షోరూంలో చూసే అవసరం లేదు మీకు, హోమ్ సర్వీస్ ఉంది. కంపెనీ పర్సన్ మీకు ఇంటికి వచ్చి సర్వీస్ ఇస్తారు. మీరు ఎక్కడ పోయే అవసరం లేదు. మీరు పర్చేస్ చేసినాక మీకు ఇన్స్టలేషన్ అయినాక మీకు కంపెనీ సర్వీస్ ఉంటుంది ఎప్పటికీ బ్రాండ్లో తీసుకుంటే.
ఓకే, మనకి ఇప్పుడు ఏవైతే ఏసీలు ఉన్నాయో సో ఏసీలు వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉందన్నా?
స్టార్టింగ్ ప్రైస్ చెప్పాను మీకు, ఇది వన్ పాయింట్ ఫైవ్ టన్, దీంట్లో మీకు వన్ టన్ వస్తుంది.
ఓకే
సైజ్ బట్టి ప్రైజెస్ ఉంటాయి, one ton, one point five ton, two ton. అట్లా మీరు ఏ సైజ్ లో పోతే ఆ ప్రైజెస్ చేంజ్ అవుతూనే ఉంటాయి.
ఓకే, సో నార్మల్ గా ఒక ఫ్యామిలీకి అంటే ఒక ఫోర్ ఫైవ్
అట్లా ఒక ఫ్యామిలీ ఒక ఫ్యామిలీ అనే కాదు, ఒక సైజ్ ఉంటుంది. Room size ten by ten room ఉంటే మీకు వన్ టన్ ఉంటుంది. దాని నుంచి మీరు twelve by twelve, twelve by fourteen పోతే మీకు వన్ పాయింట్ ఫైవ్ టన్ ఉంటుంది. మళ్ళీ sixteen by eighteen, eighteen by twenty ఉంటే మీకు టూ టన్ ఉంటుంది, టూ పాయింట్ టూ ఉంటుంది. అట్లా సైజ్ బట్టి ఏసీస్ ఉంటాయి దాంట్లో. దాని ప్రకారం మోడల్ బట్టి, బ్రాండ్ బట్టి ప్రైజెస్ ఉంటాయి.
ఓకే, అండ్ అదే విధంగానే ఇప్పుడు ఆఫీస్ లో ఆఫీస్ లో చూసుకున్నట్లయితే కనుక ఎక్కువ మంది ఎలాంటి ఏసీలు ప్రిఫర్ చేస్తూ ఉంటారు?
ఆఫీస్ లో కొందరు విండో ఏసీ అంటారు, కొందరు పోర్టబుల్ ఏసీ అంటారు. Okay, all all models, all products. అంటే ఇప్పుడు ఏసీలో కూడా కొన్ని వెరైటీస్ ఉంటాయి. Split A C, window A C, portable A C, tower A C, cascade A C, ఇట్లాంటివి ఫైవ్ ఉంటాయి మీకు మోడల్స్ దాంట్లో. అయితే మీ దగ్గర విండో ఉంది, పోర్టబుల్ ఏసీ ఉంది, ప్లస్ స్ప్లిట్ ఏసీ ఉంది, టవర్ ఏసీ, క్యాస్కేడ్ ఏసీ కూడా మనం ఆర్డర్ మీద తెప్పిస్తాం. All products, all models available.
Okay, so మనకి ఇప్పుడు గోద్రేజ్ అదే విధంగా ఎల్జీ కాకుండా ఇంకా మంచి కంపెనీస్ అంటే ఇక్కడ మనకి మీరు ఏం ఏం
ఇప్పుడు ఏసీస్ లో అన్ని బ్రాండ్స్ ఉన్నాయి సార్, ఇవి అన్ని ఏసీస్ లో నడుస్తాయి మనకు. ఇప్పుడు గోద్రేజ్ అని ఏం లేదు, Lloyd, Godrej, Whirlpool, Hitachi, Blue Star, ఇవి దాదాపు మొత్తం ఏసీస్ లో నడిచే బ్రాండ్.
ఎక్కువ అంటే ఇప్పుడు
ఎక్కువ బ్రాండ్ అయితే మనకు Lloyd, Blue Star, Hitachi, Godrej, ఈ బ్రాండ్స్, ఎల్జీ, డైకిన్, ఇవన్నీ ఏసీస్ లో ఎక్కువ ఏసీస్ సేల్.
ఓకే, సో మనకి ఇప్పుడు వచ్చే కస్టమర్స్ అయితే ఎక్కువ ఏది ప్రిఫర్ చేస్తున్నారు? హిటాచి అన్న?
హిటాచి చేస్తారు, గోద్రేజ్ చేస్తారు, లాయిడ్ చేస్తారు ఎక్కువ ప్రిఫర్.
ఓకే, సో హిటాచి గురించి చెప్పాలంటే ఏం చెప్తారన్న? అంటే మన దగ్గర ఇది వచ్చేసి ఫైవ్ స్టార్ లాగా అనిపిస్తుంది. సో దీని గురించి ఏమేమి చెప్తారు?
Five star five in one convertible ఉంటుంది మీకు. అంటే మీరు ఆర్డర్ five in one convertible అంటే ఇప్పుడు రూమ్ చిన్న సైజ్ ఉంటే దాంట్లో కూడా మీరు కన్వర్ట్ అవుతుంది ఏసీ. ఇప్పుడు ఇంట్లో ఫోర్ మెంబర్స్ ఉన్నా, ఫైవ్ మెంబర్స్ ఉన్నా దానికి కన్వర్టబుల్ చేసుకుంటుంది A C. A C five in one convertible ఉంటుంది అది. ఓకే, ఫైవ్ స్టార్ లో మీకు ఇన్స్టలేషన్ ఫ్రీ ఉంటుంది.
ఓకే, ఇప్పుడు దాని ప్రైస్ ఎంత ఉందన్న?
ప్రైస్ వచ్చేసి మనకు ఫార్టీ ఫోర్ థౌసండ్ ఉంది. ట్వంటీ సెకండ్ తర్వాత ప్రైస్ ఇంకా తగ్గుతుంది మీకు.
ఓకే
ఎందుకంటే ఇప్పుడు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ రేట్ బట్టి ఉంది. ట్వంటీ టూ తర్వాత మీకు ఎయిటీన్ పర్సెంట్ రేట్ బట్టి ఉంటుంది. అప్పుడు ప్రైస్ ఇంకా మీకు బిలో ఫార్టీ కూడా, ఫార్టీలో ఫైవ్ స్టార్ ఏసీ వస్తుంది ఆఫ్టర్ ట్వంటీ టూ.
ఓకే
అట్లా అని మీరు కొంచెం మార్క్స్ మీకు నెక్స్ట్ వీక్ లోనే ఆఫర్ వస్తాయి.
okay
దాంట్లో మీకు ఇన్స్టలేషన్ కూడా ఫ్రీ ఉంటుంది అప్పుడు.
సో ten
ఆ installation charges మీకు ఇప్పుడు పే చేస్తే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది.
okay
ఆ టైంలో మీకు ఇన్స్టలేషన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ కూడా సేవింగ్ ఉంటుంది దసరా దివాళీ ఆఫర్లో.
ఓకే, సో అంటే కస్టమర్స్ ఇక్కడికే రావాలి అంటే ఎందుకు రావాలని ఏం చెప్తారన్న?
కస్టమర్ ఎక్కడికి రావాలంటే ఇప్పుడు ఇప్పుడు అందరి దగ్గర ఏసీస్ ఉంటాయి. ఓకే, ఏసీస్ ఉన్నాక వాళ్ళు ఏం చేస్తారంటే ఇన్స్టలేషన్ చార్జెస్ తీసుకుంటారు. ఓకే, ఇన్స్టలేషన్ దాంట్లో తీసుకోకపోయినా దాంట్లో యాడ్ చేసి రేట్ ఎక్కువ చేసి చెప్పేస్తారు. కానీ మేము అట్లా లేదు, మాదేమంటే హోల్సేల్ రేట్ ఉంటుంది. మేము ప్రైసెస్ కూడా తగ్గిస్తాం, ప్లస్ ఇన్స్టలేషన్ కూడా ఫ్రీ ఉంటుంది కంపెనీ నుంచి.
ఓకే.
ఏదైతే ఏ మోడల్ ఇన్స్టలేషన్ ఫ్రీ ఉంది ఆ ఫ్రీ ఇస్తాం మనం అట్లా.